హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బొంబాయి చట్నీ చేశానండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది కదా, ఏ హోటల్లో చూసినా ఎక్కడ చూసినా బొంబాయి చట్నీ అంటున్నారు కదా. సో నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఒక 2 కప్స్ వాటర్ పోసుకొని కలిపెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలిపెట్టేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాము. పాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకొని ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చట్నీతో పాటు ఇది కూడా చాలా బాగుంటుందండి. సన్న కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత నేనైతే ఆనియన్స్ వేయట్లేదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఒక టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం మెత్తబడాలి. టమాటాకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పిండిలో సాల్ట్ వేసుకున్నాము, ఎక్కువ వేసుకోవద్దండి. కొంచెం మెత్తబడిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా శనగపిండి వాటర్లో వేసి, అది ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని స్పూన్తో అలా అనుకొని వేసేసుకోవాలి. ఇంకా వాటర్ పడతాయండి. నేను వాటర్ అయితే ఇంకో గ్లాస్ వాటర్ పోస్తున్నాను. వేసేసిన తర్వాత ఇంకా సాల్ట్ ఏం అవసరం లేదండి. కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చిక్కబడ్డం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే ఉండగడుతుంది. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇలా ఉండాలి. మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. నాకు కొంచెం చిక్కగా అనిపించింది, అందుకని నేను కొంచెం వాటర్ పోసుకున్నాను.
జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అనండి. చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. రెడీ అయిపోయిందండి బొంబాయి చట్నీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.